Kakinada జిల్లా Tuni నియోజకవర్గం kotananduru మండలం కాకరాపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం మండల అధ్యక్షుడు లగుడు శ్రీనివాస్ మరియు రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్ లంకప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కువ సంక్షేమాన్ని అందించిన ప్రభుత్వం వైఎస్ఆర్ గవర్నమెంట్ అని, అన్ని వర్గాల వారిని ఆర్థికంగా బలపరిచేందుకు ఎన్నో సంక్షేమ పథకాలు రూపొందించామని, మరిన్ని సంక్షేమ పథకాలు రూపొందించి ప్రజలు మరింత ఆర్థికంగా బలపడే విధంగా 2024 ఎలక్షన్కి మేనిఫెస్టో తయారు చేశామని, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుని అకౌంట్కే సంక్షేమ పథకాలు జమ అవుతున్నాయని, ఇదివరకు ఎన్నడూ ఇటువంటి పరిస్థితి లేదని, ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని, మంచి జరిగితేనే ఓటు వేయండి, మీ కుటుంబాన్ని మేము సంక్షేమ పథకం ద్వారా మంచి చేస్తేనే ఓటు వేయండి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ చింతకాయల చిన్నబాబు, లావు దేవస్థానం చైర్మన్ గొర్రె అచ్చెన్నాయుడు, మాజీ chairman Lalam Babji, market yard chairman Makineni Babu, Kotananduru vice ఎంపీపీలు Bandipalli Gangadhar, Koruprolu Ravanamakrishna, cooperative chairman Gorli Ramachandrarao, YSRCP senior నాయకులు దొడ్డి బాబ్జీ, వేముల రాజబాబు, నల్లమెల్లి గోవిందు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వెలుగు ఏపీఎం సూర్యకుమారి, ఎంఆర్ఓ, ఎండిఓ, డ్వాక్రా మహిళలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అనుకుంటా ఖచ్చితంగా తన అక్క చెల్లెమ్మల కోసం, తన అన్నదమ్ముల కోసం జగనన్న ఒక మంచి మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడు. ఖచ్చితంగా మీటింగ్ ఇంట్లో కూర్చుని అందరూ కూడా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మాట చెప్తాను. మీకు ఏ మాత్రం చిన్న మంచి చేసినట్టు మేము అనిపిస్తే మాకు ఓటేయండి, మీకు చెడు చేసినట్టు అనిపిస్తే మాకు ఓటేయొద్దు. పేదలకి వికలాంగులు పెన్షన్ దోచుకున్న చరిత్ర, బాత్రూములు డబ్బు తినేసిన చరిత్ర ఎవరు కూడా ఒక రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా ఎన్టీఆర్ తప్పితే ఎవ్వరూ ఈ విధమైన పరిపాలన అందించలేదు. మళ్ళీ వస్తాడు చంద్రబాబు నాయుడు, ఇంటికి కేజీ బంగారం ఇస్తాను, మీ డ్వాక్రా రుణమాఫీ 5 సార్లు కొట్టేస్తాను. ఇది చేయనోడు ఎన్నిసార్లు కొడితే ఏంటి? అసలు చేయనోడు 5 సార్లు కొడితే ఏంటి, 20 సార్లు కొడితే ఏంటి? ఒక్క రూపాయి కూడా మాఫీ చేయడం అతను. వేసాడా ఎప్పుడన్నా ఒక్క రూపాయి బ్యాంకులో మీ గురించి వేసాడా? ఒకసారి గమనించండి అమ్మా. ఇగో ఈ గ్రామం ఉంది కాకరాపల్లి, మీ మండలంలో చిన్న గ్రామం. ఈ గ్రామానికే సుమారు 19 కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గ్రామానికి సుమారు 19 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరింది. ప్రతిదీ కూడా నేను చెప్పగలను. అమ్మఒడి ఏ విధంగా వచ్చిందో, విద్యా దీవెన ఏ విధంగా వచ్చిందో, రైతు భరోసా ఏ విధంగా వచ్చిందో, రూపాయితో సహా అక్షరాల పైసలతో సహా లెక్కలు తెలియజేస్తాను. ఈ గ్రామంలో ఇన్ని పథకాలు అమలు చేసినందుకు, ఇంత 19 కోట్ల రూపాయల పథకాలు అమలు చేసినందుకు ఎవరన్నా ఒక్క రూపాయి లంచం తీసుకున్నారేమో కనుక్కోండి. లేదు, ఈ మండలం మొత్తం మీద పెన్షన్ ఇచ్చినందుకు కానీ, పథకం ఇచ్చినందుకు కానీ, లేదా మీ రుణమాఫీ చేసినందుకు ఎవరన్నా ఒక రూపాయి లంచం తీసుకున్నారా? ఎవ్వరు. గతంలో 2014లో నుంచి ఇస్తే ఇంక ఎంత దారుణం అంటే, స్వచ్ఛ భారత్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మనకి బాత్రూమ్లు ఇచ్చింది. ఒక ఇంటికి బాత్రూమ్ కట్టడానికి 15,000 లోన్ ఇచ్చింది. మండలానికి 9 కోట్లు, ఇంకా అంతకన్నా నీచం ఉండదు. మండలానికి 9 కోట్లు మనం బాత్రూమ్ కట్టుకునే డబ్బులు దొబ్బారు. ఒక పెన్షన్ కావాలంటే 3 నెలలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అలా ఎన్టీఆర్ విగ్రహం పెడితే మన పెన్షన్లో 500 కట్ అయిపోతుంది. ఈ 4 సంవత్సరాలు 10 నెలల్లోనే ఒక్క రూపాయి ఎవరిదైనా కట్ అయిందా పెన్షన్లోనే? ఎక్కడైనా ఒక్క రూపాయి అర్హత ఉండి ఎవరి పెన్షన్ అయినా మనం ఆపడం జరిగిందా? ఒకసారి గమనించండి అమ్మా, వాళ్ళ పరిపాలన ఏ విధంగా చేశారో, ఎంత రాక్షసంగా చేశారో. జగనన్న కానీ నేను కానీ ఒకటే చెప్తున్నాను, మీ మనసుకి మేము మంచి చేసాము అనిపిస్తే మాకు ఓటేయండి, మేము చెడు చేసామంటే మాకు ఓటు వేయొద్దని చెప్తున్నాను. జగనన్న చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను. మేము చెడు చేసామని మీ మనసులో ఉంటే మాకు ఓటు వేయొద్దు. మేము మంచి చేసామని ఏ చిన్న అన్నా మనసులో ఉంటే ఖచ్చితంగా మనకి, మన పిల్లలకి, మన పెద్దలకి అందరికీ మంచి జరుగుతుందని ఇది మీకుంటే ఖచ్చితంగా మనకు ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాను నేను.